చెప్పాలి సార్, ఉన్నారు నలుగురు ఉన్నారు, తర్వాత చెప్తాం అన్నాడు. బండి ఆడుందో తెలియదు. చిన్నదా?
నా పేరు సునీత సారు. సునీత నా పేరు. సునీత సారు. ఏం జరగదు సార్, ఇగో చిలకలకు వచ్చినా అంత లేడు. చిలకలకు వచ్చినా ఇంకో ఇటు నడుచుకుంటూ పోతుంది బండి ఆడ పెట్టి రోడ్డు కాడ ఇటు నడుచుకుంటూ పోతున్నా. నేను ఇటు సొరంగ రోడ్ అమ్మటి ఎవరైనా పోతారు కదా అని నేను ఇంతవరకు ఎన్నడూ ఒక్కదాన్ని రాలే. పోతారు కదా అని నేను రోడ్ ఎక్కిన. రోడ్ ఎక్కి ఇంక నాకు భయం అయింది. దాదాపు ఒక్కదాన్ని ఉన్నాను, పోతూనే ఉన్నా. పోతున్నాను గస ఆడికి వచ్చింది దాదాపు ఆంటీ జుత్పాల ఆకే దొరుకుతుంది ఆంటీ అన్నాడు. ఒక్కడే ఉండయ్యా, అప్పుడైతే ఒక్కడే ఉండు. జుత్పాల ఆకే దొరుకుతుంది ఆంటీ అనగానే నాకు భయం అయితేనే ఉంది. ఇంకా పక్కకు పోతూనే ఉన్నా. బండి ఆడబెట్టిందా స్టార్ కూడా ఆపలేదు. ఏం బండి ఆడ ఉంది సార్, రోడ్ కాడ ఉంది. బండి ఆడబెట్టింది. ఇంకా వచ్చి మేడ అందుకుండు, రెండు చేతులు పట్టుకుండు.
భయం కాలే, భయం పడలే.
రెండు చేతులు పట్టుకొని కొరికిన, కొరకంగానే మేడ అందుకుండు. మేడ అందుకొని డబ్బులు తెగలేదు సార్, ఇగో ఇదంతా పెట్టిన నాకు డబ్బులు తెగలేదు. తెగకుండా కాలు కొరికినా కూడా వదిలిపెట్టలే. వదిలిపెట్టకుండా ఇగో.
ఏ కొట్టాకురి. హలో.
మేము లేకుండా సొంపోయే సార్.
ఆగురు మీరు తెలుసుకోవా?
నెట్వర్క్ ఉన్నది.